పెద్దవారి మాట చద్దన్న మూట అని మన పెద్దలు ఊరికనే చెప్పలేదండి. వాళ్ళు చెప్పినటువంటి మాటల్లో ప్రతి ఒక్క మాటకు ఒక పరమార్థం అయితే ఉండి ఉంటుంది. పామును చూసి బయపడినట్లే ప్రజలు కూడా ఒక అబద్ధాల కోరును చూసి కూడా భయపడతారంట. అంటే ఎంత చక్కటి మాటనో చూడండి. ఇట్లా మనం పామును చూసి భయపడతాం కదా, ఎందుకంటే పాము కరుస్తుందేమో అని చెప్పేసి మనం భయపడతాం. సో ఇంక అట్లనే ఎక్కువ అబద్ధాలు చెప్తా ఉంటాడు కదా అబద్ధాల కోరు, అట్లాంటి వాళ్ళని చూసి కూడా ప్రజలైతే చాలా భయపడుతూ ఉంటారంట. చాలా చక్కగా చెప్పారండి ఈ మాట వచ్చేసి నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు నేను హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయానికి అయితే రావడం జరిగింది. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చార్మినార్ పక్కలోనే ఇక్కడ ఉండడం అన్నది చాలా ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం. ఎందుకంటే చుట్టూరా మసీదులు ఉన్నాయి, అమ్మవారి ఆలయం ఇక్కడ ఉంది. సో ఇక్కడ ముందుగా అయితే భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయం ఉండేదే అంట. ఈ ఆలయాన్ని పడగొట్టేసి చార్మినార్ కట్టారని చెప్పేసి చాలామంది అయితే చెప్తూ ఉంటారు. మరి దాంట్లో నిజం ఎంత ఉంటుందో అయితే నాకైతే తెలియదు. మరి ఈరోజు వీడియో అయితే అబ్బా నచ్చితే లైక్ చేయండి. నమస్తే.